ట్యాంకర్ వస్తుందో రాదో తెలియదు కానీ జలధార పేరుతో 4 వాటర్ ట్యాంకర్లు కూడా మనం నడిపించాం. షుగర్ ఎక్కువ ఉంటే ఒంట్లో ఏకంగా బిల్లు ఇచ్చాం. లేదంటే ఎవరో ఒంట్లో సాల్ట్ ఫ్యాక్టరీ అంటే బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉంటే దానికి బిల్లు అందజేసాం. మంగళగిరి ప్రీమియర్ లీగ్ ఏర్పాటు చేసాం, 2 సంవత్సరాలు చేసాం. పిల్లలకి ఇట్లా 29 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు పరిపాలిస్తున్నాయి. 15 సంవత్సరాలుగా మురుగుడు హనుమంతరావు గారి కుటుంబం మంగళగిరిని పరిపాలించింది. మురుగుడు హనుమంతరావు గారే 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు. ఆయన కుటుంబానికి చెందిన కాండ్రు కమల గారు కూడా ఎమ్మెల్యేగా చేశారు. మొన్న 10 సంవత్సరాలు ఇంకొక కుటుంబం ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి కుటుంబం మనని పరిపాలించారు. అంటే 25 సంవత్సరాలుగా 2 కుటుంబాలు మనం పరిపాలించింది. ఆలోచించండి, నేను చేసిన దాంట్లో 10% మన పనులు వాళ్ళు చేసి క్రికెట్ లీగ్ ఏర్పాటు చేశారా? ఏనాడైనా మీ ఆరోగ్యం గురించి వాళ్ళు పట్టించుకున్నారా? 2019 ఎన్నికల ముందర నాకు హైదరాబాద్ గల్లీలన్నీ తెలుసు. నాలో కసి ఉంది మంగళగిరి నియోజకవర్గం మార్చేదని. అమ్మా, దేశం మొత్తం గుజరాత్ మోడల్ అని అంటాం. నాకు పట్టుదల ఉంది, సంక్షేమ అభివృద్ధిలో మంగళగిరి ముందలు తీసుకెళ్లే లక్ష్యంతో నేను పనిచేస్తున్నా తల్లి. ఏదో 2 రూపాయలు ఆర్థిక సాయం చేసి వదలట్లే తల్లి. ఒక్కొక్కరిని చూస్తున్నా. మన మైనార్టీ సోదరులకి వెల్డింగ్ మెషిన్లు కూడా అందజేశాం. చేనేత సోదరుల ఆదాయం పెంచేదానికి జక్కాడ్ వేసే ఏకంగా మగ్గాలు తీసుకొచ్చాం తల్లి. ఇప్పుడు 1000 మగ్గాలు కూడా లేవు తల్లి. అందుకే మళ్ళీ మంగళగిరిలో రెట్టింపు చేసే వరకు నేను పడుకోనని ఈ సభాముఖ హామీస్తున్నా తల్లి. ఇది బ్రహ్మని కూడా ఈరోజు ఆలోచిస్తుంది. అంటే మొత్తం కుటుంబం మంగళగిరి నియోజకవర్గాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలి, పేదరికం లేని నియోజకవర్గం ఎట్లా చేయాలని ఆలోచనలో మేమున్నాం తల్లి. భూగర్భ డ్రైనేజ్ చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు. పక్కనే కృష్ణమ్మ ఉంది, నీరు తీసుకొస్తాం, ఆ నీటిని శుద్ధి చేస్తాం, పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి వేసి నీరు కూడా అందించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. 3132 కిలోమీటర్లు పాదయాత్ర చేశా. ప్రజలు పడుతున్న కష్టాలను నేను నేరుగా తెలుసుకున్నా. అది తెలుసుకున్న తర్వాత పవన్ అన్న చంద్రబాబు గారితో చర్చించి బాబు సూపర్ 6 హామీలు ఇచ్చాం, మేనిఫెస్టో రూపొందించాం. ఆ మేనిఫెస్టో వచ్చిందా మీ గడపకి? క్యాలెండర్ వచ్చిందా? వచ్చిన వాళ్ళందరి చేతుల పైకి ఎత్తండి ఒకసారి చూడాలి.
Thank you తల్లి. దాంట్లో ప్రధానంగా 6 హామీలు ఇచ్చాం తల్లి. మొదటి హామీ, మీరు రూపాయి రూపాయి జమ చేర్చి లక్షల ఖర్చు పెట్టి పిల్లల్ని బాగా చదివించారు. ఇప్పుడు అదే పిల్లలకి ఉద్యోగాలు వచ్చే సమయానికి ఉద్యోగాలు లేని పరిస్థితి మన రాష్ట్రం. అందుకే ఒక లక్ష్యంతో పనిచేస్తాం. తెలుగుదేశం janasena ప్రభుత్వం ఏర్పడిన మొదటి 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగులకి ప్రతి నెల 3,000 రూపాయలు అందిస్తాం. 18 నుంచి 59 సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల 1,500 రూపాయలు ఇస్తాం. అంటే సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాల్లో 90,000 రూపాయలు మీ అకౌంట్లో జమ చేస్తాం. మూడోది, బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గ్యాస్ ధర ఎంతమ్మా? 400 రూపాయలు. ఇప్పుడు అదే గ్యాస్ ధర 1,200 రూపాయలకు పెరిగింది. తెలుగింటి ఆడపడుచులు ఆదుకునేదానికి ప్రతి కుటుంబానికి ప్రతి ఏడా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు కూడా మన ప్రభుత్వం ఇస్తుందని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. నాలుగోది, రైతులకు సంబంధించింది. ప్రతి రైతుకి ప్రతి ఏడా 20,000 రూపాయలు ఆర్థిక సాయం కూడా చేస్తాం. ఇంకా ఐదో హామీ, ఇంట్లో ఎంతమంది చదువుకున్న బిడ్డలుంటే అంతమంది బిడ్డలు తల్లిదండ్రుల అకౌంట్లో ప్రతి ఏడా 15,000 రూపాయలు మన ప్రభుత్వం వేస్తుంది. అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే ఎంతమ్మా? డ్వాక్రా సంఘాలు ఉన్నారు చెప్పు తల్లి, 45,000 రూపాయలు మన అకౌంట్లో వేస్తారు. ఇంకా ఆరో హామీ ఏంటి తల్లి? ఆరో హామీ ఏంటి? తెలుగింటి ఆడపడుచులు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పిస్తుందని ఈ సభాముఖం మీ అందరికీ నేను హామీ ఇస్తున్నా. తల్లి, జగన్ మాకు ఇష్టం అమ్మా. 2014లో తండ్రి శవం వాడుకున్నాడు. 2019లో సొంత బాబాయిని చంపేసి బాబాయిని శవాన్ని వాడుకున్నాడు. ఇప్పుడు 2024 వచ్చింది. కావాలని వాళ్ళ వాలంటీర్లు కొంతమంది చేత ప్రచారం చేయించారు. అది తెలుసుకున్న ఎలక్షన్ కమిషన్ ఏకంగా వాలంటీర్ని దూరంగా పెట్టేసింది. వాళ్ళు పెన్షన్లు ఇవ్వలేకపోయారు. ముఖ్యమంత్రి గారు తెలుసు 1వ తారీఖు వస్తుందని, మళ్ళీ పెన్షన్కి నిధులు కేటాయించాలి కదా, సచివాలయ అకౌంట్కి డబ్బులు పంపించాలి కదా. మొదటి రోజు ఆయన పంపించిన నిధులు ఎంతో తెలుసా? కేవలం 10% మాత్రమే. దానివల్ల 32 మంది వృద్ధులు చనిపోయారు. ఈ రోజు ఆ వృద్ధులు సవాళ్ళు తీసుకుని సహరాజకీయం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే వృద్ధులకి నేను హామీ ఇస్తున్నా, తల్లి 2 నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే 3,000 రూపాయల పెన్షన్ ని 4,000 రూపాయలు చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాం. పెన్షనే కాదు, ఇతర సంక్షేమ కార్యక్రమాలు నేరుగా మీ ఇంటికి అందించే బాధ్యత తెలుగుదేశం janasena ప్రభుత్వం తీసుకుంటుందని సభాముఖంగా మీ అందరికీ నేను హామీ ఇస్తున్నా. అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారికి పదే పదే ఒక పదం బాగా ఇష్టం, బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటాడు తల్లి. నొక్కుతున్నారు తల్లి, రెండు బటన్లు, రెండు బటన్లు. మొదటి ఆయన నొక్కే బటన్ బులుగు బటన్, అకౌంట్లో 10 రూపాయలు పడుతుంది. అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు తల్లి, అకౌంట్ నుంచి 100 రూపాయలు ఉష్ అని పోతుంది. బాగా కాలింది చేతులు, బాగా కాలిందే కదా. కరెంటు తీగ పట్టుకుంటే షాక్ కొడుతుందో లేదో తెలియదు కానీ ఆ బిల్లు పట్టుకుంటే షాక్ గ్యారంటీ. వందల్లో వచ్చే బిల్లు వేల్లో వచ్చినాయి. చెల్లమ్మ చూపిస్తుంది, అమ్మ చూపిస్తుంది. వందల్లో వచ్చే బిల్లు వేల్లో వస్తున్నాయి, వేల్లో వచ్చే బిల్లు 10 వేల్లో వస్తున్నాయి. అమ్మ, ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచారు. పెట్రోల్, డీజిల్, గ్యాస్ పైన అదనపు పన్నేస్తున్నారు. కార్పొరేషన్ అని పెద్ద పెద్ద మాటలు చెప్పారు తల్లి. ఇప్పుడు కార్పొరేషన్ వల్ల మనకి ఏం వచ్చిందేం లేదు, కానీ ఇంటి పన్ను మటుకు విపరీతంగా పెంచారు, చెత్త పన్ను కూడా విపరీతంగా పెంచారు. ఇంకా చివరికి క్వార్టర్ బాటిల్ పైన కూడా పన్ను పెంచి బాధుడే బాధుడు ఒప్పుకుంటున్నాడు తమ్ముడు వెనకాల. అందుకే తల్లి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడన్నా మేము బటన్ నొక్కినా అంటే మీకు 2 బటన్లు గుర్తు రావాలి, ఒకటి బులుగు బటన్, ఒకటి ఎర్ర బటన్. అమ్మా, నేను గ్రామాలన్నీ తిరిగినప్పుడు అందరూ ఒకటే కోరారు, మాకు కార్పొరేషన్ వద్దు, మమ్మల్ని మున్సిపాలిటీ లాగానే ఉంచేసేయండి, మౌలిక సదుపాయాలు కల్పించండి, ఈ పన్నుల భారం తగ్గించండి అని కోరారు. అది కూడా తప్పనిసరి చేసే బాధ్యత తెలుగుదేశం janasena ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా మీ అందరికి తెలుపుకుంటూ, అమ్మా ఒక యువకుడిని, ఉత్సాహవంతుడిని, పని చేసేదానికి వచ్చా తల్లి, నన్ను ఆశీర్వదించండి, దీవించండి, ప్రోత్సహించండి తల్లి. 25 సంవత్సరాల్లో మనకు జరిగిన అన్యాయాన్ని జరగకుండా వడ్డీతో సహా చెల్లించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖం మీ అందరికీ నేను హామీ ఇస్తూ,
ఫీజు మేము కట్టలేము. సో బస్సెస్ రిక్వైర్మెంట్ మాకు లేదు. డైలీ 400 అవుతుంది. మీరేమైనా బస్సెస్ పెంచుతారా లేకపోతే ఇదే కంటిన్యూ చేస్తారా అని.
అంటే బస్సెస్ పట్టుకెళ్తావా?
బస్సెస్ పట్టుకెళ్తాం కదా సార్, మాకు ట్రావెలింగ్కి ఉండాలి కదా సార్.
100% నో.
ఇప్పుడు మహిళలకి ఫ్రీ బస్సెస్ వేశారు, మా స్టూడెంట్స్కి ఏమైనా అట్లా ఉండిద్దా సార్?
అవును, అది ఆల్రెడీ హామీ ఇచ్చా పాదయాత్రలో. విద్యార్థులకి ఆర్టీసీ బస్సు ఉచితంగా చేస్తాను హామీ ఇచ్చాం. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ప్రోత్సహించాలి, ఆ హామీకి నేను కట్టుబడి ఉన్నా. ఓకే, బస్సెస్ ఫ్రీక్వెన్సీ పెంచాలన్నారు. సో వైబిలిటీ చూసుకుని ఆ ఫ్రీక్వెన్సీ ఎలా పెంచాలని నేను వర్కౌట్ చేస్తాను ఆర్టీసీ డిపార్ట్మెంట్. ఓకేనమ్మా, Go ahead.
సార్ ఇంకో డౌట్ సార్ నాకు.
ఇప్పుడు జనాలకి ఇట్లా మనీ ఇస్తున్నారు అందరూ, అంటే జగన్ ఇట్లా మనీ ఇస్తున్నారు కదా సార్, మరి మన రాష్ట్ర ఖజానా ఎలా సార్? మీరు ఎలా పెంచుతారు అది?
Very good question. మీరు చూస్తే మనం ఇచ్చిన మొదటి హామీ ఏంటి? 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం.
ఎస్,
20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తే ఆంధ్ర రాష్ట్ర ఆదాయం 2.5 టైమ్స్ పెరుగుతుంది. 2.5 టైమ్స్ ఆటోమేటిక్గా రాష్ట్రానికి ఆర్థిక వనరులు వస్తాయి. తెలుగుదేశం janasena party ఎప్పుడు నమ్మేది సంక్షేమ అభివృద్ధి అనేది జోడి ఎద్దుల బండి. రెండు కలిసికట్టుగా ముందలు తీసుకెళ్తేనే రాష్ట్రాన్ని మనం ముందలు తీసుకెళ్తాం. అప్పులు చేసి సంక్షేమం చేస్తేనే ఈరోజు చూడండి, కరెంట్ ఛార్జీలు పెరిగినాయి, ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయి, పన్నుల భారం పెరిగినాయి, శ్రీలంక లాగా తయారవుతాం. సో రెండు బ్యాలెన్స్ చేసి తీసుకెళ్లే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటాం.
Okay sir.
Thank you.
గారిని కలిశాను. కలిసి, సార్ ఇది మా పరిస్థితి, ఇంతవరకు మాకు సొంత ఇల్లు అనేది
ఇంటి స్థలాల విషయంలో కూడా అమ్మా, ఇంటి స్థలాల విషయంలో కూడా మీరు ఒక విషయం తెలుసుకోవాలి. అక్కడ రాజధాని తరలిచ్చే ప్రక్రియలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. దానివల్ల రైతులందరూ కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఏమనిందంటే స్టేటస్ కో మెయింటైన్ చేయాలి, అంటే ఎవరికి ఎలాంటి భూములు ఇవ్వద్దు, ఎక్కడుందో అక్కడనే ఉంచండి, అది తేలే వరకు సుప్రీంకోర్టులో ఎవరు ఇది ముందరికెళ్ళేదానికి లేదని స్పష్టంగా చెప్పింది. అది తెలుసు ఆల రామకృష్ణారెడ్డి గారికి. కరకట్ట కమలాసన్ పేరు పెట్టా కదా, ఆయన అద్భుతంగా నటిస్తాడు తను, ఆయన తెలుసు. అక్కడ కానీ కాగితాలు ఇస్తే అది ఎందుకు పనికిరాని కాగితాలు, కావాలని రైతులకి మనం మధ్యన చిచ్చు పెట్టడానికి ప్రయత్నించారు. మీరు ఎవరు నమ్మలేదు తల్లి. అమ్మ, మన నియోజకవర్గంలో మా లెక్క ప్రకారం దాదాపు 20,000 ఇల్లు కట్టించవలసిన అవసరం ఉంది తల్లి. అది బాబు గారి దృష్టి కూడా తీసుకెళ్ళా. మంగళగిరి మోడల్ అన్నాం కదా, ఇక్కడ అలా ఇల్లు కట్టించి మీకు తాళాలు అందజేసే బాధ్యత తెలుగుదేశం janasena ప్రభుత్వం తీసుకుంటుంది. అమ్మ, పాపం టిడ్కోలో నివసిస్తున్న వాళ్ళు కూడా నరకం అనుభవిస్తున్నారు. బాబు గారు అప్పుడు దాదాపు 80% పనులు పూర్తి చేశారు. అది హ్యాండ్ ఓవర్ చేసే సమయానికి కనీసం వాటర్ ప్రూఫింగ్ కూడా చేయలేదు తల్లి వీళ్ళు, మౌలిక సదుపాయాలు కూడా కల్పించలే. ఈరోజు అక్కడికి వెళ్తే కూడా వాళ్ళందరూ గోల, నీరు కారుతుంది, వాటర్ ప్రూఫింగ్ కూడా చేయకుండా ఇచ్చేసారు వీళ్ళు మా చేతికి. పకడ్బందీగా చేయాలి తల్లి కార్యక్రమం తప్పనిసరిగా అది మన ప్రభుత్వం చేపడుతుంది.